శ్రీ గురుభ్యో నమః. మన పూర్వీకులు మనకిచ్చిన సనాతన సాంప్రదాయం అద్వితీయం. గ్రహరాశులు, గ్రహ గమనాలు, నక్షత్ర మండలాలు, వాటి వివరాలు ఖగోళ శాస్త్రవేత్తలకు సైతం ఆదర్శం. అలాంటి వాటిలో శుక్రమూఢం, గురుమూఢం. గురు శుక్రగ్రహాలను మనకు గురు స్వరూపులుగా చూపారు. కావున వారు మూఢం అనగా పాతాళ గమనంలో ఉండగా కొన్ని కార్యక్రమాలు చేయవచ్చు అని, కొన్ని కార్యక్రమాలు చేయకూడదని తెలిపింది శాస్త్రం. గురు శుక్ర మూఢమునందు చేయతగిన కార్యక్రమములు. గురు శుక్రులలో ఎవరైనాను అసంగతుడగుచుండగా బావి, కొలను, చెరువు త్రవ్వుట, యాగము, గమనము, క్షురకర్మ, దేవతా ప్రతిష్ఠ, వివాహ ఉపనయనములు, విద్యారంభము, నూతన గృహారంభము, కర్ణవేధ, మహాదానములు, వనములు స్థాపించుట, పుణ్యతీర్థములు సేవించుట, నూతన మంత్రానుష్ఠానము చేయుట, పట్టాభిషేకములు మొదలైన సమస్త శుభకర్మములు చేయుట వర్జింపవలెను, అనగా విడువవలెను. మౌఢ్యమునందు చేయతగిన కార్యక్రమములు. అశ్లేష, జ్యేష్ఠ, మూలాది గండ నక్షత్రముల శాంతులకును, రోగ సంబంధమైన జప హోమాది శాంతులకును, గ్రహశాంతికిని అభిషేకము, సమస్త వ్రతములు, ఉత్పాత దోషములు మొదలగు వాని శాంతులకును, మాస ప్రయుక్తములగు పుంసవాది కార్యక్రమములకును, అనగా సీమంతము, నామకరణము వంటి కార్యక్రమములు గురు శుక్ర మౌఢ్యములు దోషములు కానేరు. కాబట్టి ఈ సమయమునందు చూచి కార్యక్రమములను చేయించుకోవాల్సిందిగా ప్రార్థన. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ క్రోధినామ సంవత్సర శుక్ర గ్రహ మూఢమి వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం పాల్గొన బహుళ చవితి సరియగు 18 మార్చి 2025 ఉదయం 7:15 పరమటి దిశయందు అస్తమించి 28 మార్చి 2025 శుక్రవారము బహుళ చతుర్దశి నాడు ఉదయం 6:33 తూర్పు ఉదయంతో శుక్రమూఢమి త్యాగమగును. కాబట్టి ఈ సమయమందు కొన్ని కార్యక్రమాలు వర్జించి అవసరమైన ఖచ్చితంగా చేసుకోవలసిన కార్యక్రమాలను జరిపించుకోవలసిందిగా ప్రార్థన. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.